tandur మండలంలోని బెలకటూరు అనేటటువంటి గ్రామంలో ఒక ఎస్సీ వాడ లోపల మ్యారేజ్ చేసుకొని ఊరేపి ఊరేగింపుగా సౌండ్ బాక్స్ పెట్టుకొని వస్తుంటే, డీజే పెట్టుకొని వస్తుంటే దుర్మార్గంగా వాళ్లకు మీరు ఎస్సీలు అంటరాని వారు మీరు డీజే పెడతారు అనేటటువంటి దు దుర్మార్గమైనటువంటి కోణంలో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల పెత్తందారులు దుర్మార్గంగా వ్యవహరించడం అది తీవ్రమైనటువంటి అన్యాయం. సాటి మనిషిని మనిషిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. రేపు తక్షణమే దీని మీద ప్రజా సంఘాలుగా ఆర్డీఓ ఆఫీసు ముందర ధర్నా చేస్తాం. అవసరం అనుకుంటే జిల్లా కలెక్టర్ గారు, మళ్ళీ ఎస్పీ గారు ఈ గ్రామాన్ని సందర్శించాలి. ఇంతవరకు సందర్శించలేదు. ఆర్డీఓ స్థాయి వాళ్ళు కూడా సందర్శ సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఆలయ ప్రవేశాలు కూడా లేవు. కాబట్టి ప్రతి దాంట్లో చిన్న చూపు చూస్తారు. నా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా డెబ్బై సంవత్సరాలు అయినా నేటి వరకు కూడా వీళ్ళకి స్వేచ్ఛ అనేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి బెలకటూరులో ఉన్నటువంటి దళితులకు స్వేచ్ఛ లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళ సమస్యల మీద వాళ్ళను సాటి మనిషిలా గుర్తించాలని కోరుతున్నాం. లేకపోతే రాబోయే కాలంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.